కాంగ్రెస్ సర్కార్ ప్రజాపాలన పనికిమాలిన పాలనేనని, రేవంత్ చేతిలో అధికారం పిచ్చోని చేతిలో రాయిందని ఎద్దేవా చేశారు ఏనుగు రాకేష్ రెడ్డి. అందగత్తెలు వస్తున్నారు కాబట్టి ఎటు చూసినా అందంగా కనిపించాలని రోడ్డు పక్కల అభాగ్యులను ఆగం చేయటం, ఏడిపించుకోవటం పిచ్చి తుగ్లక్ చర్య అని విమర్శించారు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులో అని గురజాడ అప్పారావు అన్న విషయం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అర్థం కావడం కష్టంగా ఉందన్నారు. ఎవరి మెప్పు కోసమో మన ప్రజలను ఏడిపించడం ప్రజాపాలన అనిపించుకోదన్నారు రాకేష్ రెడ్డి. పేద ప్రజలు, వీధి వ్యాపారులు వ్యాపారాలు చేసుకోవడం కోసం ప్రత్యేకంగా మార్కెట్ ఏర్పాటు చేయడం లేదా స్ట్రీట్ స్టాల్స్ ప్రత్యేక వ్యాపార సముదాయాలు ఏర్పాటు దిశగా ఆలోచన చేయాలని డిమాండ్ చేశారు రాకేష్ రెడ్డి.
కాదు. దీన్ని అతిథి దేవోభవ, ఇది మన సంస్కృతి. ప్రపంచ నలుమూలల నుండి, వివిధ దేశాల నుండి అందాల పోటీలో పాల్గొనడానికి విచ్చేస్తున్నటువంటి అతిథులకు స్వాగతం చెప్దాం, వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళకు మంచి ఆతిథ్యం ఇద్దాం. కానీ వాళ్ళు వస్తున్నారని చెప్పి మన పేద ప్రజలతోని కన్నీరు పెట్టించి దాన్ని అత్తరుగా మార్చి వాళ్ళకు సెంటు కొట్టి వాళ్ళ ఆర్తనాదాలతోని సన్నాయి మోగించడము ఇది సమంజసం కాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం విరమించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అందగత్తెలను తిప్పినంత మాత్రాన మన ప్రాంతం యొక్క అందం పెరగదు. అందమైనటువంటి పరిపాలన చేసి ప్రజలు ఆనందంగా ఉండేటట్టు చేస్తే అప్పుడు మన ప్రాంతం యొక్క అందం పెరుగుతుంది అనేటువంటి వాస్తవాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా ఒకవేళ ఎవరైనా ప్రభుత్వ స్థలంలో కానీ, రోడ్డు మీద కానీ, ఫుట్పాత్ల మీద కానీ పర్మనెంట్ స్ట్రక్చర్స్ నిర్మాణం చేస్తే ఆ పేద ప్రజలతో మాట్లాడండి, ఆ చిరు వ్యాపారాలతో మాట్లాడండి, వాళ్ళని సముదాయించండి, వాళ్ళ కోసం ప్రత్యామ్నాయ మార్గాలు చూపెట్టండి, వ్యాపార సముదాయాలు నిర్మాణం చేయండి, స్టాల్స్ నిర్మాణం చేసి లీజ్కి ఇవ్వండి, లేకపోతే ఇంకేమన్నా ఆలోచన చేయండి. కానీ ఉన్న పలంగా వాళ్ళు కనీసం సామాన్లు సర్దుకునేటువంటి సమయం ఇవ్వకుండా వాళ్ళ వ్యాపారాలను, వాళ్ళ స్ట్రక్చర్స్ని కూలగొట్టడం ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రజాపాలన అనిపించుకోదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎవరి మెప్పు కోసమో మన ప్రజల్ని ఏడ్పించడం ఏంది? ఇదేం ప్రజాపాలన? అసలు కనీసం ప్రజలతోనే మాట్లాడమనేటువంటి ముచ్చటే ఉండదా? ఇదేనా మీ సంస్కృతి? ఇదా ప్రభుత్వం చేయాల్సింది? ప్రభుత్వం అంటే బుల్డోజర్ వేసుకొని పోయి కూలగొట్టుడేనా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి రాష్ట్రంలో ఎక్కడ చూసినా విధ్వంసమే, నలుమూలలా అదే జరుగుతుంది.